కార్యక్రమాల గురించి చేనేత పరిశ్రమ గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలోనే చేనేతను చాలా రంగంలో ఉండే అప్పటి ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేతను భూస్థాపితం చేసి పవర్ మార్గాలపై ఉత్పత్తి చేసిన వస్త్రాలని కొనుగోలు చేయటం వ్యాపార రీత్యా ప్రారంభించింది మహాత్మా గాంధీ దాన్ని వ్యతిరేకిస్తూ చేనేత పరిశ్రమలు మరియు దేశీయ కుటీర పరిశ్రమలు అన్నిటిని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన ఉద్యమం చేసి అదే స్వదేశీ ఉద్యమం ఆ స్వదేశీ ఉద్యమంలో మాంచెస్టర్ నుంచి దిగుమతి చేసుకున్న పౌర్మంగాళ వస్త్రాలన్నింటిని తగుల తగులబెట్టి చేనేతకు చాలా సేవ చేశాడు ఆ ఉద్యమం చాలా సక్సెస్ అయింది స్వాతంత్రో ఉద్యమంలో అది అటువంటి చేనేత పరిశ్రమ తరతరాలుగా చేనేత కళాకారులకు ఉన్నటువంటి ఆదాయ ప్రావీణ్యతను కాదని పౌర మంగళాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని అభివృద్ధి చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పౌర వస్త్రాల వల్ల చేనేత వస్త్రాలు దెబ్బతింటాయి చేనేత కళాకారులు కోట్లాది మంది ఉన్నారు వీళ్ళ జీవితాలను జీవనోపాధిని కంటిన్యూ చేయాలంటే మనము కొన్ని రకాల వస్త్రాలను రిజర్వ్ చేయాల చట్టం లేవాలని ప్రవేశపెట్టారు పంతొమ్మిది వందల ఎనభై రాజీవ్ గాంధీ గారి అక్కడ చట్టం అయితే ఇరవై రెండు రకాల వస్త్రాలను చేనేతకు కేటాయిస్తూ చట్టం తెచ్చారు వారు ఏం చేశారంటే ఒక చిన్న ఎడ్యుకేషన్ పెట్టించి కార్పొరేట్ టెక్స్టైల్ మీద ఆధిపత్యంలో ఒక లిటిగేషన్ పెట్టి ఒక కమిటీని వేయించారు అడ్వైజరీ కమిటీ అడ్వైజరీ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం మార్పులు చేర్పులు చేసి నోటిఫికేషన్ ఇస్తాను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాళ్ళ ప్రజలకు తట్టుకోలేక ఇరవై రెండు రంగాల వస్త్రాలను పదకొండు రకాల వస్త్రాలను తగ్గించి చట్టం తీసుకొచ్చారు ఆ చట్టం అప్పటి నుంచి బాగానే అమలులో ఉంది పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం బాగా అమలు జరిగి ఈ చేనేత పరిశ్రమ డెవలప్ చేసిన వాళ్ళలో ముఖ్యంగా చెప్పాలంటే మహాత్మా గాంధీ జాతిపేత ఆయన వల్లనే మనకు చేనేత పరిశ్రమ నిలబడింది ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జనరల్ ఎలక్షన్లో మోడీ గారు రావడం రెండు వేల పదిహేనులో మంచి సదుపేశంతో చేనేత గుర్తింపు రావాలని మద్రాసులో చేనేత దినోత్సవం అధికారికంగా జరుపుకోవాలని నిర్ణయించారు అందువల్ల చేనేత దినము ఈ దినం ప్రపంచ దేశమంతా కూడా కొనియాడబడుతుంది కానీ రాను రాను ఆయనకు ఒత్తిడి అయిపోయి గుజరాత్లోని టెక్స్టైల్ మీద దేశమాన్యాలు అదాని అంబానీ లాంటి గొప్ప ధనిక వర్గానికి చెందిన మొరార్చి దేశాయ్ నిర్చుడు వాళ్ళంతా బాగా ఒత్తిడి చేసి ఆ చట్టాన్ని పక్కన పెట్టించి మాకు అనుమతి ఇవ్వాలంటే అనధికారికంగా అనుమతి ఇచ్చేది అప్పటి నుంచి నలభై ఐదు లక్షల మర్గాలు వృత్తిగా నార్త్ నార్త్ ఇండియాలో ఎక్కువగా ముస్లిమ్స్ ఈ చిత్తూరు వృత్తుల వాళ్ళు ఎక్కువ ఆధారపడి చేసేవాళ్ళు వారందరూ దెబ్బతెత్తారు కానీ ఆ ఎఫెక్టు మనం తొంభై ఐదులోనే పని తొంభై ఐదులోనే చిన్నగా పవర్లు ఎంట్రాయ్యారు వాటికి రాయితీలు ఇవ్వడము మర్గానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వడము కొనించడము ప్రోత్సహించారు ఎన్టీ రామారావు గారు వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ బాగా జరిగింది సన్నయంగా భావిస్తారు తొంభై నుంచి స్టార్ట్ అయ్యింది ఆపు మార్కెటింగ్ వ్యవస్థ గొప్ప వ్యవస్థ దేశమంతా షాపులు ఓపెన్ చేశారు విక్రచారం పెంచారు ఎక్కడికో వేల కోట్లకు రూపాయలు రెండవ స్థానంలో ఉంది మనకు కానీ మగ్గాల సంఖ్యలో మంది ఉమ్మడి రాష్ట్రంలో నాలుగు లక్షల అరవై వేలు విభజిత ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల అరవై వేలు అంటే మొదటి స్థానంలోనే మనకి ఉంది రెండవ స్థానం లక్ష తొంభై వేలు మగ్గాలతో దేశం మొత్తం మీద కోక్టెక్స్ అంటే తమిళ ఇది మన మెడ్రాస్ రాష్ట్రం ఇందులో కానీ ప్రొడక్షన్లో కానీ చీర్స్లో కానీ వాళ్ళు నె నెంబర్ వన్గా ఉన్నారు మనకి చేనేత పరిశ్రమల పరిశ్రమ మన ఉద్యోగ పోయింది చేనేత కళాకారులు దాదాపు నాలుగు లక్షల మంది అనుబంధ కళాకారులు ఇరవై ఐదు లక్షల మంది పని కొనిపోయి కూలీలు చేసుకొని పంచుకున్నారు ఏనాడైతే చేనేత సంబంధమైన నాయకులు ప్రగణ కోటయ్య గారు కొండ లక్ష్మణ బాపూజీ గారు మాసాని గారు కొండారామయ్య గారు పుట్టల సత్యనారాయణ గారు పోయారు ఆ దినం నుంచి సరైన నాయకుడు లేక దీనికి గుర్తింపు పోయింది అగ్రికల్చర్ ఇండస్ట్రీ వర్కర్స్ ఆ పరిస్థితి అది కూడా పరిస్థితి అందులో పనిచేసే చేసేవాళ్ళు కూడా మొదటి స్థానంలో ఉన్నారు రెండవ స్థానం ఉపాధి కల్పనలు చేనేత పరిస్థితి మంచి స్థానంలో ఎక్కువ స్థానంలో ఉంటుంది అటువంటి పరిస్థితి పోగొట్టడం వల్ల వచ్చిన ప్రభుత్వాలు ఒక్కరికి కాదు ఒక్కరిని ఏం చేయడం కదా అన్ని ప్రభుత్వాలు దీన్ని నాశనం కానీ మధ్యలో నేను ఒకటి వచ్చాడు రాజశేఖర రెడ్డి గారు ఆయన చేనేతకు సంబంధించిన వ్యక్తి అందరితో క్షేస్ ఉన్నాడు ఆయన మాత్రం డెవలప్ చేశాడు నష్టాల్లో ఉన్నటువంటి చేనేత ఆర్థిక సంవత్సరం బాగు చేశాడు ఆర్థికంగా బలోపేతం చేశాడు ఆ తర్వాత చేనేత కళాకారుల సొసైటీల అప్పులన్నీ మూడు వందలు ఇరవైతే మాఫీ చేస్తున్నాడు ఆయనకు నాకు అదినాభావ సంబంధం సంబంధమైన డిఎంఓగా కడపలో చేసినప్పుడు ఉన్నది కాబట్టి అప్పటి నుంచే చేనేత పరిశ్రమ గురించి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా నన్ను అడిగేవోడు చేసేవాడు కలిగి ఆయన పోయాడు ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి రావడము లాస్ట్ మూమెంట్ ఆ ఎలక్షన్ జరగడము మేనేజ్మెంట్ ఏం చేసిందంటే పవర్ రూమ్స్ పట్టాలని తమిళనాడు ఇతర రాష్ట్రాలకు పోవడం ఆపు సొసైటీలు తయారైన ప్రూవింగ్ చేసి పనిచేసి చేయడం చేయలేని వర్కర్లు మన గాలిపోవడం అనుభవం ఆ విషయమే అన్ని దాదాపు నేను ఇప్పటివరకు ప్రపంచం అంతా కూడా లక్ష నలభై మూడు వేల ఉత్తరాలు లేఖలు వారో తెలియజేస్తూ దాంతో ఇప్పుడు కొంచెం చలనం వచ్చింది ఈ పద్నాలుగు నెలల తర్వాతనే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రతిరోజు దాని గురించి డిస్కషన్స్ పెట్టుకున్నాడు అది సంతోషం ఇరవై నాలుగు వేల రూపాయలు తీసేసినటువంటిది ముందు గౌరవించేది కానీ మళ్ళీ ఫీన్ సాల్ చేస్తాను అన్నాడు మొన్ననే రెండు వందల కిలో యూనిట్స్ యూనిట్స్కి ఫ్రీ అన్నాడు తర్వాత కొన్ని చేస్తున్నారు సంతోషంగా ఉంది ఈ చేనేత దినోత్సవం రోజున ఆయన కొన్ని ప్రకటించారు అవన్నీ సక్రమంగా చదవాలని เดินไปทำไมเพราะนั่นเราเปิดมาเลยขอบคุณขอบคุณ